Hi friends, welcome to Somu competitive guidance. ఇది తెలంగాణకి సంబంధించినటువంటి నిరుద్యోగులకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్గా ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఎల్ వెంకట్రామరెడ్డి గారు దీనికి సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేటువంటిది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్న ఎప్పుడైతే ఆ పట్ట పట్టాలు తీసుకుని అంటే పగ్ పగ్గాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటి తీసుకోవడం జరిగిందో, ఇప్పటికీ యాభై ఆరు వేల పోస్టులకు సంబంధించినటువంటి వేరియస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు పోస్టులు తీసుకున్నట్లుగా ఇందులో మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వేయడం జరిగిందనమాట. అయితే ఇందులో మనకి ఏం కొత్తది లేదు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే మరొక ముప్పై వేల పోస్టులు చే ఫిల్ చేయడానికి వాళ్ళు ఇనిషియేట్ తీసుకున్నట్లుగా, తెలంగాణ గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకున్నట్లుగా, దీనికి సంబంధించినటువంటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఈ ప్రాసెస్కి సంబంధించినటువంటి ఇనిషియేటివ్ ప్రాసెస్ తీసుకున్నట్లుగా కొత్త రోస్టర్ విధానాన్ని బట్టి ఈ ముప్పై వేల పోస్టులు అనేటువంటిది కేటగరైజ్ చేస్తున్నట్లుగా ఈ ఎక్స్టెండెడ్ రిజర్వేషన్ అనేటువంటిది new S C sub category categorization ద్వారా దీన్ని చేస్తున్నట్లుగా ఇది అయిపోయి ఇది ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కాబట్టి సో దీని పాయింట్ బేస్ చేసుకుని త్వరలోనే ముప్పై వేల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అవుతున్నట్టుగా మనకి ఇందులో రావడం జరిగింది అనమాట. అంటే ఇందులో చూసుకున్నట్లయితే కనుక టీ TGPSC జాబ్స్ అనేటువంటిది ఉంది. అలాగనే DSC కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఉన్నట్లుగా ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే కనుక మనకి ఇది ఎంతగానో ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు అనమాట అండి. అయితే ఇటువంటి నోటిఫికేషన్స్ వచ్చాయి కానీ మనకి ఇంకా అంటే ఇటువంటి పోస్టింగ్స్ వచ్చాయి కానీ ఇంకా నోటిఫికేషన్ సంబంధించినటువంటి కీ పూర్తి అప్డేట్స్ అనేటువంటిది మనకి ఎక్కడ రేవంత్ రెడ్డి గారు చూసుకున్నట్లయితే కనుక ఇటీవల జరిగినటువంటి సమావేశంలో చూసుకున్నట్లయితే కనుక వాళ్ళు నోటిఫికేషన్ వద్దంటున్నట్లుగా ఆయన వ్యాఖ్యలు అనేటువంటి చేయడం జరిగిందనమాట. సో ఒకవైపు రేవంత్ రెడ్డి గారు అటువంటి నోటిఫి చేయడం, ఇటువైపు ఒకవైపు నుంచి మనకి ఇట్లా నోటిఫికేషన్ అనేటువంటిది ముప్పై వేల పోస్టులు అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఇన్ఫర్మేషన్ రావడం అనేటువంటిది ఒక రకంగా చూసుకున్నట్లయితే కనుక అభ్యర్థులు ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో వారు ఒక మీమాంసలోకి వెళ్ళేటువంటి ఛాన్సెస్ అనేటువంటిది ఉందన్నమాట. అలాగనే మనకి ఆంధ్రప్రభలో చూసినట్లయితే కనుక త్వరలో ముప్పై వేల ఉద్యోగాల భర్తీ అనేటువంటి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. కాంగ్రెస్ గత పద్దెనిమిది పరిపాలన రాష్ట్రాలకు స్వర్ణయుగం అని చెప్పేసి తెలుపుతూనే ఒక ఉప ముఖ్యమంత్రి బట్ మల్లు భట్టి విక్రమార్క గారు దేశానికే రాష్ట్రం రోల్ మోడల్గా నిలి నిలిచిందని చెబుతూ త్వరలోనే ముప్పై వేల ఉద్యోగాలకు భర్తీని వెల్లడి భర్తీ చేయనున్నట్లుగా వెల్లడించినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇక్కడ కూడా బట్టి మల్లు డిప్యూటీ సీఎం కాబట్టి ఈయన ద్వారా కూడా మనకి ఇటువంటి నోటిఫికేషన్ అప్డేట్ అనేటువంటిది వచ్చిందంటే మ్యాక్సిమం మనకి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే మనకి వస్తుంది అనేటువంటిది ఊహ అంటే వచ్చేటువంటి ఛాన్స్ ఉంది అని చెప్పేసి తెలపడం జరిగిందనమాట. సో ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు రిలీజ్ చేస్తారనేటువంటిది ఇక మనం వేచి చూడాలన్నమాట అండి. సో మ్యాక్సిమం ఏంటంటే ఎట్లా లేదన్నా కానీ కంపల్సరీ నోటిఫికేషన్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తారు. కానీ as early as possible release చేస్తే కనుక ఇప్పుడు ఎవరైతే ఏజ్ క్రైటీరియాలో ఉన్నారో, ఏజ్ క్రైటీరియా అంటే ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నటువంటి వారు ఏజ్ ఎవరైతే మేబీ అంటే క్లోజ్ టు స్టేజ్ అంటే ఏదైతే గవర్నమెంట్ విధించినటువంటి ఆ స్టిపులేటెడ్ ఏజ్ ఏదైతే ఉందో ఆ స్టిపులేటెడ్ ఏజ్కి వెళ్ళిపోయినటువంటి వారికి ఇంకా ఆలస్యం చేస్తున్న కొద్దీ వారిలో ఆందోళన అనేటువంటిది వస్తుంది. కాబట్టి సో మ్యాక్సిమం ఈ త్వరలోనే ఈ ముప్పై వేల సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేస్తే కనుక చాలామంది ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ ముప్పై ఆరు వేలు ముప్పై ముప్పై వేల ఉద్యోగాలు త్వరలోనే రిలీజ్ చేయాలని చెప్పేసి దీనికి దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి డే బై డే నోటిఫికేషన్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తే కనుక ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసుకోవడానికి ఇంకా ముందు ముందుకు వెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో అనేటువంటిది ఇంతతో ముగించడం జరుగుతుంది అనమాట అండి. హోప్ ఈ వీడియో అనేటువంటిది మీకు నచ్చినట్లయితే కనుక మీరు తప్పకుండా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు చూసుకున్నట్లయితే కనుక ఆల్ నోటిఫికేషన్ అనేటువంటిది మీరు క్లిక్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ అనేటువంటిది మీరు క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నేను మీ డివైస్లో పొందుపరచడం అంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. తద్వారా మీరు ఈజీగా చూసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఏ విధమైన డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks watching the video. Have nice day. All the best for exams. Bye.